Audio Jungle.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ గారి మూడు వందల పదిహేనవ వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ, ఏదైతే మూడు వందల యాభై సంవత్సరాల కిందనే ఒక గోల్కొండ రాజుగా కాగలిగినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జీవితం బడుగు బలహీన వర్గాలకు, ముఖ్యంగా బీసీ ఎస్సీ ఎస్టీలకు ఆదర్శం. వారి ఒక మామూలుకు వాళ్ళు జనగామ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా ఖిలాషాపూర్ గ్రామంలో ఒక సామాన్య గౌడ గీత కళ్ళు గీత కార్మిక కుటుంబంలో పుట్టి ఆ రోజుల్లోనే దొరలు భూస్వాముల అరాచకాన్ని తట్టుకోలేక కళ్ళు వృత్తిని వదిలిపెట్టి, కళ్ళు గీత వృత్తిని వదిలిపెట్టి
మీద నీడ పడుతుంది కొంచెం కొంచెం ముందు ఇంకా వెనకకు అన్న కొంచెం.
సైన్యాన్ని ఒక పన్నెండు మంది సైన్యాన్ని తయారు చేసుకొని దొరలు భూస్వాములను మొదట దొరలు భూస్వాములను ఎదిరించి వారి వారి కో వారి గడిలను కొల్లగొట్టి ఆ తర్వాత తన సైన్యాన్ని పెంచుకొని మెల్లమెల్లగా ఖిలాషాపూర్ పాప్ అదేవిధంగా చాలా స్థానాలు చాలా స్థానాల్లో కోటలు నిర్మించి ఆ తర్వాత భువనగిరి, వరంగల్, గోల్కొండ కోటలను స్వాధీనం చేసుకొని ఒక రాజుగా కలిగినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు ఆదర్శం. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అంటేనే ఒక ఆత్మగౌరవం, బీసీల బీసీ ఎస్సీ ఎస్టీలకు ఒక ఆత్మగౌరవం, ఒక ధైర్యం, ఒక తెగింపు, ఒక ఆత్మవిశ్వాసం. ఈరోజు ఆయన స్మరించుకోవడం అంటే ఆయనని ఆయన ఆశయాలను మనం కొనసాగించడమే. మరి ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఆధిపత్య కులాలకు, ఆధిపత్య పార్టీలకు బానిసలుగా పనిచేస్తున్నటువంటి కొంతమంది బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆ రోజు ఏం చేసిండో, ఇప్పుడు వీరు మనం ఏం చేస్తున్నాం అనేది ఒకసారి ఆత్మవిమర్శన చేసుకుంటే వాళ్ళు ఏం తప్పు చేస్తున్నారు అనేది కూడా ఒకసారి అర్థమవుతూ ఉన్నది. ఏ రోజైతే తెలంగాణలో బడుగు బలహీన వర్గాలు ముఖ్యమంత్రి, మెజార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యి ఇదే గోల్కొండ సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కోటపై ఏదైతే జెండా ఎగిరేసిండో మూడు వందల ఏళ్ళ కింద, అదే గోల్కొండ కోటపై ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి ముఖ్యమంత్రి అయి జెండా పంద్రా ఆగస్టు ట్వంటీ సిక్స్ జనవరి పంద్రా ఆగస్టుకు ఏదైతే జాతీయ జెండా ఎగరేసిందో ఆ రోజునే బీసీలకు సర్దార్ సర్వాయి పాపన్నకు సరైన నివాళులు అర్పించినట్టు అవుతుందని తెలియజేస్తూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని మరొకసారి కోరుకుంటూ.